గత 2 రోజులుగా మనం ఇండిగో ఎయిర్లైన్స్ గురించి బాహాటంగానే విమర్శిస్తున్నాం. దీంట్లో శశభిషకాలు ఏమి లేవు. ఉన్నది ఉన్నట్టుగా కొండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడే ఛానల్ మీ GUDIGANTA TV9. కాబట్టి ఎలాగైనా సరే ఇండిగో వాళ్ళని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి ఒప్పుకోకూడదు, వీలైతే వాళ్ళ యొక్క దుకాణం మూసివేయాలి అని మన ప్రభుత్వానికి చాలా గట్టిగా విమర్శించి చెప్పాం. దానికి అనుబంధంగానే నిన్న రాత్రి మన రామ్మోహన్ నాయుడు గారు ఆయన దూరదర్శన్ ఛానల్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఎప్పుడు? రాత్రి 1 గంటకి. ఎవరైనా రాత్రి 1 గంటకి ఇచ్చారంటే అది చాలా ఇంపార్టెంట్ అయి ఉంటుంది కదా, లేకుంటే ఎవరు ఇస్తారు చెప్పండి? ఎందుకంటే మిగతా ఛానల్స్ వేటి మీద కూడా ప్రభుత్వానికి కానీ లేకుంటే రామ్మోహన్ నాయుడుకి కానీ పెద్ద నమ్మకం లేవు. ఎందుకంటే వాటిని నందిని పందిగానో పందిని నందిగానో చేస్తారు కాబట్టి. అందువలన అతను దూరదర్శన్ ఉందనుకోండి, కరెక్ట్గా ఆర్టీసీ బస్ డ్రైవర్ ఎలా లైన్ మీద నడుపుతాడో అలా కరెక్ట్గా నడిపే ఛానల్ దూరదర్శన్. మన మహానగర టెలిఫోన్ నిగం లాగా మన అప్పుడు వారు వచ్చినప్పుడే కదా ఈ మన మహానగర టెలిఫోన్ నిగంని డెవలప్ చేయాలని ఆశ పెరిగింది, అవసరం పెరిగింది. లేకుంటే జియో గియో గియో బయో అని వాళ్ళందరికీ ఇచ్చేసారు అవకాశం, ఎయిర్టెల్ బూటెల్ అని. మరి ఏదేమైనా సరే ఇప్పుడేమైందంటే ఆ ప్రకటన ఏంటంటే ప్రతి వారానికి 1500 ట్రిప్పులు వేస్తున్నారు ఇండిగో, దానిలో 5% మేము ఆంక్షలు విధిస్తున్నాము వాళ్ళ ట్రిప్పులు తగ్గించుకోవాలని. అంటే సుమారు 750 ట్రిప్పులు తగ్గిపోతాయి వారానికి. నెలకు వచ్చేప్పటికి 3000 ట్రిప్పులు. 3000 ట్రిప్పులు పడితే ఆ కంపెనీకి ఆదాయం ఎంత పడిపోతుందండి? ఒకసారి ఆలోచించండి. ఇది ఎంతవరకు వాళ్ళ కనుక క్రమబద్ధీకరించి వాళ్ళ పైలట్ని రిక్రూట్ చేసుకుంటే సరిపోయింది, లేకుంటే 2-3 వారాల తర్వాత ఇంకా తగ్గిస్తాం. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఈ విషయంలో అతిగా ప్రవర్తించదలుచుకోవాలా. ఎందుకంటే అతిగా ప్రవర్తిస్తే మీరు ఇంతవరకు కళ్ళు మూసుకుని కూర్చున్నారు కదండి, 70% వాళ్ళకే ఇచ్చి వదిలేశారు, ఇప్పుడు ఉన్నట్టుండి కళ్ళు తెచ్చి మాట్లాడతారా అని విమర్శిస్తారని సంగతి తెలుసు వాళ్ళకి. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా దాన్ని చంపేస్తారు. అంటే మనం చూసారా, మన చుట్టాలు ఎవరైనా సరే నువ్వు వెళ్ళిపోరా బాబు అనే బదులు పొగ పెడతారు చూస్తారా, అలాగా వెళ్ళిపోమని లేక పొగ పెడతారు. అలాంటి పరిస్థితులు ఇండిగో క్రియేట్ చేస్తారు. దానికి గల కారణం ఏంటంటే ఆ ఇద్దరు ఆ మేనేజ్మెంట్ వాళ్ళు దానికి తగ్గట్టుగా వాళ్ళ CEO కూడా ఒక విదేశీయుడు. విదేశీయులను మనం నమ్మటం కష్టం అలాంటి కీలక పదవుల్లో. మరి అమెరికా లాంటి వాటి దేశాలు ఉంటాయి కదండి, అక్కడ వాళ్ళకి అవసరం, మనం దాని గురించి ఆలోచించాల్సిన పనే ఉంది. కాబట్టి ఇప్పుడు మన దేశ కోరిక అంటే మన దేశస్తులే సీఈఓగా ఉండాలని.